తాడిపత్రి పట్టణంలో వినాయక నిమజ్జనం శోభాయాత్రలో భాగంగా ఈ రోజు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇరు వర్గాలు కూడా ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఒకరికొకరు రాళ్లు రువ్వుకోవడంతో పెద్ద ఎత్తున తాడిపత్రిలో ఏం జరుగుతుందా అని అంటూ అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఏదైతే వినాయక నిమజ్జనం సమయంలో ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయులు అలాగే కాకర్ల రంగనాథ్ వర్గీయులు కూడా ఒకసారిగా ఎదురుపడ్డము, ఒకరినొకరు జై జేసీ జై కాకర్ల అంటూ ఇరు వర్గాలు కూడా నినాదాలు చేయడంతో ఒకసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో కారణంగా ఒకరి మీద ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. ఈ నేపథ్యంలోనే గణేష్ శోభాయాత్రలో ఒక రకమైన అలజడి అయితే నెలకొంది. మొత్తం తాడిపత్రి పట్టణ వ్యాప్తంగా నిమజ్జనం సందర్భంగా పోలీసులు కూడా దాదాపు రెండు వందల ముప్పై నాలుగు మంది పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ కూడా తాడిపత్రి పట్టణంలో వినాయక నిమజ్జనం శోభాయాత్రలో కూడా ఈ ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంట్లో మొత్తం తీసుకుంటే గిన ఆ దాదాపు ఏదైతే తాడిపత్రి పట్టణంలోని గాంధీ చౌక్, గాంధీ కట్ట అంటారో అక్కడ మొదటి వినాయక విగ్రహాన్ని ఏదైతే ప్రోటోకాల్ ప్రకారం తాడిపత్రి ఎమ్మెల్యేను అలాగే ఎంఆర్ఓ వాళ్ళంతా కూడా ముందుగా టెంకాయ కొట్టి ఆ మొదటిగా తాడిపత్రి పట్టణం నుంచి గాంధీ కట్ట మీద వినాయక ఉత్సవ సమితి ఏర్పాటు చేసిన విగ్రహాన్ని ముందుగా ఆ నిమజ్జనానికి తరలిస్తారు. అనంతరం తాడిపత్రి పట్టణంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా దాని వెనక ఒకటి ఒకదాని వెనక ఒకటి శోభయాత్రగా వెళ్తాయి. ఇదే తను తాడిపత్రి పట్టణం నుంచి ఏదైతే కడప జిల్లా బార్డర్ ఏదైతే ఉందో తాళ్ల పొద్దుటూరు వద్ద ఈ వినాయక నిమజ్జనాన్ని కూడా చేస్తారు. అయితే దీనికి సంబంధించి కూడా తాడిపత్రి పట్టణంలో సాయంత్రం నాలుగు నాలుగున్నర గంటల సమయంలో ఈ శోభాయాత్ర ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన నేపథ్యంలోనే ఆ మొదట వెళ్తున్న విగ్రహం అలాగే వెనకాల కూడా వీరందరూ కూడా వన్ బై వన్ వస్తున్న తరుణంలో ఒకసారిగా జేసీ వర్గీయులు అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే ఆ కాకర్ల వర్గీయులు కాకర్ల రంగనాథ్ కూడా విగ్రహాల ముందు వస్తున్నారు. ఈ తరుణంలోనే ఈ రెండు వర్గాలు కూడా ఎదురుపడడంతో వంద మీటర్ల డిస్టెన్స్ లోనే ఈ విగ్రహాలు కూడా వెనక ముందు వస్తున్నాయి. అయితే ఈ తరుణంలోనే కొంతమంది జేసీ వర్గీయులు కావచ్చు అలాగే కాకర్ల వర్గీయులు కూడా ఆ రెండు వర్గాలు ఎదురుపడడంతో ఒకరికొకరు ఆ జై జేసీ జై కాకర్ల అంటూ నినాదాలు చేయడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏదైతే ఆ అనుకోని పరిస్థితుల్లో ఇరు వర్గాలు ఇరు వర్గాలు కూడా ఎదురుపడడంతో ఒకసారిగా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నారు. అలాగే రాళ్లు రువ్వుకోవడంతో ఆ వాతావరణం అంతా కూడా రణరంగాన్ని తలపించింది. దారి మధ్యలో ఎటు చూసినా కూడా రాళ్ళు కర్రలతో కూడా ఇసురుకున్న పరిస్థితి మనం స్పష్టంగా విజువల్స్ లో కనిపిస్తుంది. ఈ గొడవలో దాదాపు ఐచర్ వాహనము అలాగే లారీలు కూడా పూర్తిగా ధ్వంసమైనట్లు అలాగే లారీ అద్దాలు కూడా పగిలిపోయినట్లు విజువల్స్ లో కనిపిస్తుంది. ఏదైతే విగ్రహాల్ని ఆ నిమజ్జనంకి తీసుకెళ్తున్న సమయంలో ఉన్న లారీలు కూడా ధ్వంసమైన పరిస్థితి ఉంది. అయితే ఈ గొడవ జరగడంతో ఒకసారిగా పోలీసులు అందరూ కూడా అక్కడికి చేరుకొని ఇరు వర్గాల వారిని కూడా చెదరగొట్టి ఆ పంపించినట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఎప్పుడు ఏం జరుగుతుందా అని కూడా ఇంకా పోలీసులు అక్కడే వేచి ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా పూర్తిగా చూసుకుంటే వినాయక నిమజ్జనం శోభయాత్ర ముగించి అలాగే నిమజ్జనం అయ్యేలోపు అర్ధరాత్రి అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎప్పుడు ఏం జరుగుతుందా అంటూ కూడా పోలీసులు కూడా ప్రహారా కాస్తున్నారు. అయితే ఆ శోభయాత్రలో పాల్గొన్న యువత కూడా పెద్ద ఎత్తున ఈ రాళ్ల దాడిలో గాయపడినట్లు తెలుస్తుంది. దాదాపు ఆ వందల సంఖ్యలో ఆ శోభయాత్రలో ఆ తాడిపత్రి పట్టణ యువకులు పాల్గొన్నారు. ఈ గొడవలో కూడా చాలా మంది గాయపడినట్లు కొంతమంది తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా మనం విజువల్స్ స్పష్టంగా చూడొచ్చు. రోడ్డు పైన రాళ్ళు ఎలా పడ్డాయి, కర్రలు రాళ్ళు ఎలా పడ్డాయి చూడొచ్చు. రెండు వర్గాల్ని చెదరగొట్టిన సమయంలో కూడా వాహనాలను కూడా అక్కడే వదిలేసి వెళ్ళినట్టు పరిస్థితి ఉంది. వినాయక నిమజ్జనానికి వెళ్తున్న వాహనాల్ని కూడా రోడ్డు పైనే వదిలేసిన పరిస్థితిలో అక్కడే ఉన్న పోలీసులు కూడా ఆ వాహనాల్ని తీసుకెళ్తున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే ఆ ఈ రోజు వినాయక శోభయాత్రలో జరిగిన ఉద్రిక్త పరిస్థితుల నడుమ పోలీసులు మరింత పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఏదైతే ఇటు Tadipatri municipal chairman J C Prabhakar Reddy, అలాగే కాకర్ల రంగనాథ్ కూడా ఇద్దరు కూడా ఆ tdp వర్గీయుల మధ్యనే ఈ గొడవ జరగడంతో ఒకసారిగా దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. అయితే మొత్తంగా ఆ తాడిపత్రి పట్టణంలో శోభాయాత్ర, వినాయక శోభాయాత్రలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇరు వర్గాలను కూడా పోలీసులు చెదరగొట్టారు. జేసీ ప్రభాకర్ రెడ్డిని ఆ పోలీసులు ఇంటికి పంపించినట్లు తెలుస్తుంది. అదే సర్ది చెప్పి అయితే కాకర్ల రంగనాథ్ ని కూడా పోలీసులు చెప్పి ఇంటికి పంపించారు. అయితే విగ్రహాలను అయితే నిమజ్జనానికి అయితే ఆ కొనసాగిస్తున్నారు. తాడిపత్రి పట్టణంలో ప్రస్తుతం శోభయాత్ర కొనసాగుతుంది. ఏదైతే గొడవ గొడవకి ఎవరైతే దిగారో వారందరినీ కూడా పోలీసులు చెదరగొట్టారు. ఆ మిగిలిన కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని సజావుగా జరిపేందుకు పోలీసులు ముందుండి నడిపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆ వినాయక నిమజ్జనం ఆ సాయంత్రం అర్ధరాత్రి అయ్యే టైం అవుతుంది, అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్పి పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ప్రత్యేక నిఘానైతే తాడిపత్రి పట్టణంలో ఉంచారని తెలుస్తుంది.